Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కూడా వెంట్రుకలు రాలిపోవడం, వెంట్రుకలకు సరైనటువంటి బలం లేకుండా పాలిపోయినట్టుగా, లేదంటే అక్కడక్కడ క్రాక్సెస్ లాగా వస్తూ ఉంటాయి. కొంతమందిలో వైట్ హెయిర్ కూడా ఎక్కువగా రావడం, అంటే చిన్న వయసులో వైట్ హెయిర్ ఎక్కువగా రావడం, కొంతమందికి చుండ్రు వచ్చి భుజాల మీద ఎక్కువగా చుండ్రు రాలుతూ ఉంటుంది, కొంతమంది పేను కొరకుడు సమస్యతో బాధపడుతుంటారు. ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా పూర్తిగా శాశ్వతంగా తగ్గించాలంటే ఒక అద్భుత చిట్కాతో ఈరోజు మీకు ముందుకు రావడం జరిగింది. సో ఈ సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక క్రమం తప్పకుండా రెండు నెలలు కనుక తరచుగా వాడుతూ ఉన్నట్లయితే ఈ వెంట్రుకలు రావడం పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా వెంట్రుకలు దృఢంగా తయారవుతాయి, ఆరోగ్యవంతంగా తయారవడమే కాకుండా కొత్త వెంట్రుకలు రావడం, ఒత్తుగా కనబడడం, అంతేకాకుండా ఈ వైట్ హెయిర్ సమస్య కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా చుండ్రు, పేనుకొరకుడు సమస్య నుంచి కూడా మనం పూర్తిగా బయటపడే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఆ చిట్కా ఏంటంటే దీనికి మీకు కావాల్సిన సీతమ్మ నూలు పోగులు. సీతమ్మ నూలు పోగులు అనేది దాదాపు అందరూ చూస్తూనే ఉంటారు. బట్ దానికి ఆ పేరు ఉంటుందా, ఆ పేరు అదేనా కాదా అని చాలా మంది కూడా తెలియదు. అందుకే నేను ఇమేజ్లో కూడా చూపిస్తున్నాను. ఈ సీతమ్మ నూలు పోగులు అనేది మామూలుగా చెట్ల మీద పూసలు పూసలుగా, అంటే ఒక పోగుల్లాగా, దట్టంగా చెప్పాలంటే ఎక్కువగానే ఈ పోగుల్లాగా పెరుగుతుంటాయి, చాలా త్వరగా కూడా పెరుగుతూ ఉంటాయి. ఓకేనా, నారల్లాగా ఉంటాయి, ఒక వేలలాగా, ఆ చెట్టు వేలలాగా సన్నగా అలాగా వెళ్ళిపోతుంటుంది, ఎల్లో కలర్ లో కూడా ఉంటాయి. సో వీటిని మనం చేయవలసిందల్లా ఏంటంటే, ఎవరైతే ఈ వెంట్రుకలు రాలడం సమస్య బాధపడుతున్నారో వారు కొద్దిగంత ఒక పిరికడన్ని ఈ నూలు పోగులు తీసుకొని వచ్చి దానికి సరిపడినంత ఎంత అవసరం ఉంటే అంత నువ్వుల నూనె వేసి మెత్తగా దంచి పేస్ట్ లాగా తయారు చేయాలి. ఇలా తయారు చేసినటువంటి పేస్ట్ని ఉదయం పూట మన హెయిర్ కనుక పట్టించి ఒకటి నుండి రెండు గంటల వరకు దాన్ని ఆరిన తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో కనుక మనం వాష్ చేసుకుంటూ ఉండాలి. ఇలా వారానికి ఒకసారి కనుక చేస్తూ ఉన్నట్లయితే ఈ కుదుళ్ళు దృఢపడిపోవడమే కాకుండా వెంట్రుకలు రాలిపోవడం సమస్య తగ్గిపోతుంది. అంతేకాకుండా చుండ్రు పేనుకొరుకుడు సమస్య కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. వెంట్రుకలు కూడా ఒత్తుగా పెరగడం, కొత్త వెంట్రుకలు పుట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే వైట్ హెయిర్ సమస్యతో బాధపడుతున్నారు కూడా దీన్ని ఫాలో అవ్వచ్చు. అంతేకాకుండా తరచుగా ఏం చేయండి అంటే weekly two or three times ఈ నూలు పోగులు తీసుకొని వచ్చి కొంచెం కచ్చపచ్చగా దంచి ఒక లీటర్ నుంచి లీటర్న్నర నీటిలో బాగా మరగనిచ్చి, ఇలా తయారు మరిగిన తర్వాత, అంటే మరీ ఇంకా అవసరం అవసరం లేదు, కొద్దిగా మరిగి రసం తీసుకున్న తర్వాత దాన్ని మనం నెత్తిపైన తరచుగా, అంటే స్నానం చేసే ముందు నెత్తిని దాంతో వాష్ చేస్తూ ఉండాలి. ఇలా వాష్ చేస్తూ ఉంటే కూడా మీకు ఈ సమస్యలన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఓకే, అంతేకాకుండా చాలా మంది కూడా తెల్ల మచ్చలు బొల్లితో బాధపడుతుంటారు. ముఖం మీద, పెదవుల మీద, ఇలా అంతా కూడా కళ్ళ కింద ఇలా కూడా ఒక బొల్లి తెల్ల మచ్చలాగా రావడం జరుగుతుంది. బొల్లి అంటాం దాన్ని. ఈ సమస్య చాలా మందిని చాలా ఇబ్బంది పెడుతుంది. ఇది ఎక్కువగా ముఖం మీదనే రావడం జరుగుతుంది. అది వాళ్ళ అందాన్ని దాదాపుగా బాగా చాలా వరకు కూడా వాళ్ళందరినీ డిస్టర్బ్ చేయడం, చాలా మానసికంగా కూడా చాలా మంది అమ్మాయిలు, యుక్త వయసులో ఉన్న అబ్బాయిలు కూడా కుంగిపోవడం జరుగుతుంది. చూడడానికి చాలా భయానకంగా కూడా వాళ్ళు కనబడుతూ ఉంటారు. ఈ తెల్ల బొల్లి కనుక పోవడానికి, బొల్లి మచ్చలు పూర్తిగా తగ్గిపోవడానికి ఈ సీతమ్మ నూలు పోగులు తీసుకొని వచ్చి దాన్ని కొద్దిగా నీడలో ఎండనివ్వండి. అంటే కొద్దిగా ఒక రెండు మూడు రోజులు పెడేస్తే అది ఎండిపోతుంది. దాన్ని కాల్ చేసి ఆ బూడిదను పక్కకు పెట్టేసుకోండి. ఒక యాభై నుంచి వంద గ్రాముల బూడిదను తయారు చేసుకుంటే దానికి సమానంగా అదే యాభై నుంచి వంద గ్రాములంతా జీలకర్ర పొడిని యాడ్ చేయండి దానికి. ఓకేనా? సో ఈ జీలకర్ర పొడిని ఈ రెండింటిని సమానంగా యాడ్ చేసి దీనికి సరిపడినంత కొబ్బరి నూనెని యాడ్ చేసుకోండి. అంటే మనం పేస్ట్ లాగా తయారు చేసుకొని ఈ రెండు పొడిని పేస్ట్ లాగా తయారు చేసుకొని ఎక్కడైతే మీకు ఈ బొల్లి మచ్చలు ఉంటాయో ఆ ప్రాంతంలో ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఇలా ఇలా పేస్ట్ రబ్ చేయండి. రబ్ చేసిన తర్వాత కనీసం ఒక పది నుంచి ముప్పై నిమిషాల పాటు ఎండలో నిలబడాలి. ఇది కంపల్సరీ. ఇలా కనుక మీరు రోజు కనుక చేస్తున్నట్లయితే ఆ తెల్ల బొల్లి ఎక్కడ ఉన్నా సరే, పెదవుల మీద ఉన్నా, కళ్ళ కింద ఉన్నా, ముక్కు దగ్గర ఉన్నా, చెంపల మీద ఉన్నా, ఎలా ఉన్నా సరే ఆ ప్రాంతంలో అప్లై చేసి ఎండ నిలవడం వల్ల కేవలం నెల నుంచి నలభై ఐదు రోజులు, అంటే ముప్పై నుంచి నలభై ఐదు రోజులే ఈ తెల్ల బొల్లి అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఇది చాలా అద్భుతమైనటువంటి చిట్కా. చాలా మంది కూడా మంచి రిజల్ట్ పొందడం జరిగింది. సో మీరు కూడా ఇలాంటి సమస్యలతో ఉంటే కనుక వెంటనే ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది. మీ సమస్య తీవ్రంగా ఉండి ఇవి దొరకక, చేసుకోవడం ఎలాగో తెలియక, అంత టైం లేక మీరు ఇబ్బంది పడుతుంటే దీనికి సంబంధించినటువంటి పూర్తి మెడిసిన్ కూడా మా దగ్గర అందుబాటులో ఉంటుంది. తెల్లబొల్లి కానివ్వండి, హెయిర్ ఫాల్ కానివ్వండి, ఓకేనా, ఇలాంటి వాటి అన్నింటినీ కూడా పూర్తిగా తగ్గించడానికి అద్భుతమైన మెడిసిన్ మా వద్ద లభిస్తుంది. మీరు ఈ సమస్యలతో బాధపడుతుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. మా యొక్క మొబైల్ నెంబర్స్ పైన స్క్రోల్ అవుతూ ఉంటాయి. నేరుగా మమ్మల్ని సంప్రదించాలని కూడా మా వద్ద కూడా రావచ్చు. మా యొక్క Address కింద డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. లేదా మీరు వాట్సాప్ ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు రాలేని పరిస్థితుల్లో కొరియర్ ద్వారా కూడా పంపించేటువంటి అవకాశాన్ని కూడా మీకు కలిగిస్తున్నాం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మీరు వాట్సాప్ ద్వారా కూడా తెలియజేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు తప్పకుండా తెలియజేయండి. Thank you.